ఈ జత యజమాని ఆ యొక్క శాలువాతో సన్మానించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా రెడ్డి యూత్ వారు ముందుకు రావాలి.
బాగున్నాయా?
వీళ్ళిద్దరిని నిలబెట్టి ఫోటోలు తీస్తున్నా. బాగుంది అన్నా. నాగిరెడ్డి అన్న, ఇట్లా ఇట్లా నిలబడుకుని మీ ఫోటోలు తీసుకుంటారు.
గుట్టిక నాగిరెడ్డి గారు, జిల్లా గోస్పాడు మండలం, ప్రకాశం జిల్లా. ఆయన పక్కన గురువారెడ్డి గారు, మన మిట్ట మీద పుల్లి సీనియర్స్ డ్రైవర్ ఇద్దరు కూడా ఈవేళ ఈ యొక్క కార్యక్రమం ఇద్దరు కూడా పాల్గొన్నారు. చాలా సంతోషం. వారి ఇప్పుడు ఇప్పుడైనా యూత్కు వారే అనే ఆదర్శమని ఒక ఎనభై పదుల వయసులో కూడా గుట్ట నాగిరెడ్డి గారు, అలాగే గౌరవ
వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
మీరు చాలా మందికి తెలీదు, పెద్దవాళ్ళకి తెలుసు. ఆయన తమ.
మాజీ జెడ్పీటీసీ గారు భాషాపతి రెడ్డి గారు గౌరవనీయులు ఉదయం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ వారి పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గౌరవ మాజీ జెడ్పీటీసీ గారు గౌరవ వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Water tanker కూడా ఏర్పాటు చేశారు ఈ అడ్ల జత యజమానులకు కానివ్వండి. మారంరెడ్డి మల్లికార్జున రెడ్డి గారు ట్రాక్టర్ కూడా ఏర్పాటు చేశారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. భాషాపతి రెడ్డి గారు గౌరవ రావి భాషాపతి రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు పర్యవేక్షకులు యొక్క కార్యక్రమాలు నిర్వహించి కార్యక్రమాలు కూడా జయప్రదం చేస్తున్నారు. గౌరవ వారికి కూడా ధన్యవాదాలు. రైట్ సైడ్ వెళ్ళాలి. పేరు చెప్పండి. మాజీ సొసైటీ ప్రెసిడెంట్ గారు తర్లుపాడు వెలగొండారెడ్డి గారు పగ్గాలు చేతపట్టాలి. వారు కూడా వారు కూడా ఒక రైతు కుటుంబం నుంచి జన్మించి ఈ యొక్క బండలాగుడు పోటీల్లో ఉదయం నుంచి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వెలుగొండారెడ్డి గారు మాజీ సొసైటీ ప్రెసిడెంట్ గారు. రైట్, thank you అండి. కార్యక్రమానికి సహకరిస్తున్నారు, వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు.
రేపు ఎవరు లేవాడా?
ఏడా?
వీరస్వామి చౌదరి గారు
లోపలికి కానీ రా స్వామి మౌరా. మంది చూడు చూడు.
పగ్గాల రథసారథి అలా ఈ జనాలు కవర్ చేయాలి. మీరు ఏంది ఇంతమందిని పెట్టి జనాలను చూడు, వాళ్ళని చూడు, డిస్టర్బెన్సే కదా. అర్థం చేసుకోవాలి, చెప్పాల్సిందే. ఏమది జనాలు బయట పోనీ నిలబడుకోండి. ఆయన ప్రతి జత ఆయన తిరుగుతున్నాడు బా, ఆయన నిలబెట్టండి. ఒకసారి నిలబడుకో, అన్ని నిలబడుకో. లేడా నువ్వు నా కాడికి వచ్చి నిలబడుకో, ఈడ బాగా కనబడుతుంది. సరే. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గుట్కా హెర్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏమయ్యా మీరు వెనకబడి పోతుంటారా?
అవునన్నా, నాది కంట్రోల్ అన్నా.
లే ఆగరా, ఎక్కడ ఆగండి.
లోడు బండి
జిఎన్ఆర్ బుల్స్ గుట్కా హెర్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్న మొదటి మొదటి స్థానంలో వచ్చేసి ఎం రామసుబ్బారెడ్డి గారు ఉన్నారన్న.
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుసేనాపురం వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో చెప్పమంటారా? లేదు, కరెంట్ జనాల్లో చెప్పాలా? పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆయనేనండి పగ్గాలు తోలుతున్నారు చూడండి. పెద్ద ఆయన మన ఈ యొక్క ఒంగోలు జాతిని ఇప్పుడు పెంచి పోషించే వారికి ఇన్స్పిరేషన్ ఆయనే, గొట్టిక నాగిరెడ్డి గారు, చిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. ఓ బాబు, మీరే జనాలు ఆగుతారా? అన్నా ఆ పక్కొచ్చిన వాళ్ళు వాళ్ళందరూ బయటికి ఎవరిని రాని ఆకు, ఆ పిల్లలందరూ బయట అవుతారు వారా? ఏమన్నది ఏం మీ ఊరైతే రజ్జం ఆగు, మళ్ళీ మాట తిరుగుదు.
మళ్ళీ ఆర్కే బుల్స్ రాలేదన్న. లాస్ట్ కాడి పీవీఎస్ఆర్ బుల్స్ అన్న.
కేకలేయాలి, విధులు కట్టాలా ఒకసారి? అన్నా మీరే మీకేం పేరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అన్నా బ్రదర్, నిలబడుకోండి, మీరు తిరగద్దు. పూర్తిగా టచ్ కావాలి.
అన్న ప్రజెంట్ మొదటి స్థానంలో ఎం రామసుబ్బారెడ్డి గారు ఉన్నారన్న. ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం గ్రామం, బె బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఉన్నాయన్న.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సైడ్ జరుపుకోండి, వెళ్ళండి బయటికి, వెళ్ళండి బయటికి.
అన్న బీఆర్కేఆర్ బుల్స్ రాలేదన్న.
నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో నాగిరెడ్డి గారు అవకాశం అండి, పోరాటం చేయాలా? మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, ఫిఫ్టీ థౌజండ్.
చెప్పినా చెప్ప అన్నా, తోలేటప్పుడు జనాలు అంత బయటికి ఉన్నాయా చెప్తే అర్థం చేసుకోవాలా, వాళ్ళని తోలుకొనియాలా. తగ్గేదిలే అవ్వా. పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా?
మన అంగరిగతలన్న హాయ్ అన్న.
కాదు, ఇంటర్నేషనల్.
మన అంగరిగతలన్న హాయ్ అన్న.
కేక! నా మన వాళ్ళు కూడా నిలబడుకోవాలన్నా, వెనకమని పోతన్నా అలా ఆపని చెప్పండి అన్నా, ఆగండి. మన వాళ్ళు కూడా చెప్పినా నా నేనేం చెప్పకుండా ఉన్నానా? నేను చెప్తానా నా ఆగమని? నేనేం చేయమంటారు? నేను ఎన్ని చెప్పినా కాదు, కమిటీ వాళ్ళు చూసుకోవాలా. నానే ఉంది, ఒకసారి చెప్తా, రెండు సార్లు చెప్తా. ఏం మామగారు అత్తగారు అయితే మనకు పలుకుతారు. ఆహా! కొట్టిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్లా గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పివిఎస్ఆర్ బోల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే మూడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం వారి జత ఏడు నిమిషాల పద్నాలుగు సెకండ్లు.
అన్న బండ్
అనగా ఈ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి ఇప్పుడు రికార్డు చెప్పమంటారా?
రెండు వేల ఏడు వందల కేజీలన్న బండ బరువు వచ్చేసి ఇరవై ఏడు క్వింటాలు.
చెప్పాలా? నిమిషం పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
బండ బరువు ఇరవై ఏడు క్వింటాలన్న, రెండు వేల ఏడు వందల కేజీలన్న దాదాపు. అన్న మొదటి జత వారు లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు లాగిన దూరం వచ్చేసి ఏడు పట్టెలు పూర్తి చేసుకొని ఇరవై అడుగులు అంత లాగారన్న.
కొట్టిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్లా గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా అన్నా సార్, ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన ఒకసారి నిలబడుకోమని. ఆయన వెనకమని ఫ్యాన్స్ ఎక్కువ వస్తున్నారు ఆయనకు కూడా. ప్లీజ్ ఆయన నిలబెట్టేయండి. ఆయన ఆయన ఆయనే పెద్ద ఆయన సార్ను ఆయన నిలబడండి సార్, వాళ్ళు తిరగనీయద్దు. ఆ వైట్ అన్నా, ఆ పంచగట్టుకున్న అతను ఆయన బయట పంపించినాడా? బయటికే మంచి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, పల్లికుర వారి జత బయటికి బయలుదేరి రావాలి. కేకలయ్యా, విజిల్ పెట్టాలి.
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ నాగిరెడ్డి గారు అవకాశం ఉంది. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, ఫిఫ్టీ థౌజండ్ రూపీస్.
ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం వారి జత ఏడు పట్టెలు పూర్తి చేసుకొని తిప్పి ఇరవై అడుగులు ఎంతో లాగారన్న. ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతున్నారు ఎం రామసుబ్బారెడ్డి గారు.
చివరి జత వారు పోటీకి రెడీ చేసుకోవాలి. పివిఎస్ఆర్ బుల్స్ వారు బుడ్డది బజరంగి గిత్త. చూడండి, ఇప్పటికి కూడా ఒక్క దెబ్బ కూడా లేకుండా తోలుతున్నారు చూడండి. మరి ఇంతసేపు అవుతుంది, మరి ఒక దెబ్బ ఇప్పుడు కూడా దెబ్బ పడలే చూడండి.
అన్న స్టోన్ వెయిట్ వచ్చేసి ఇరవై ఏడు క్వింటాలన్న, రెండు వేల ఏడు వందల కేజీలన్న బండ బరువు వచ్చేసి.
మరి పక్కాల రథసారథి కొట్టిక నాగిరెడ్డి గారు, చిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. చూడండి, దెబ్బ లేకుండా నడిపిస్తుండు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి నిమిషం ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెంకీ అన్న హాయ్ అన్న.
పోయింది ఇంకా మెజార్టీ. కృష్ణపట్నం పోర్టుకే జరుపుకొని వాళ్ళు చెప్తే వాళ్ళకి అర్థం కాలే. ఇప్పుడు పది జతలు చెప్పొచ్చు, జరుపుకొని జరుపుకొని అని చెప్పిన నేను మాటలైతే వద్దు. సైడ్ జరుపుకోండి. పీవీఎస్ఆర్ బుల్స్ అన్నా, మీరు సైడ్ వెళ్ళండి, ముందర నాకండి, కర్ర తీసుకోండి. యాభై వేల రూపాయలు కట్ట కట్ట. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో బండ రికార్డు ఎనిమిది రౌండ్లు తిరిగి రెండు వందల అడుగులు. ఆ యొక్క రికార్డును తొలగిస్తే లక్కు మహేశ్వరరావు గారు ఆర్టీసీ గౌరవ ఒంగోలు వారు ఐదు వేల రూపాయలు ఉంది కన్సులేషన్.
అన్న చిన్న అన్న thank you so much అన్న.
కెవ్వు ఇప్పుడు కూడా చింతామని ఆడుతున్నాడు లోపల. అన్నా ఏమన్నా మీకు వాళ్ళకి ఏమన్నా అర్థం ఉంది?
భగీరథ అన్న thank you so much అన్న.
ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళు వెనకమని పోతుంటే అనగా నేను చెప్పలేదన్నా, నువ్వేమనుకోకు. ఇంతగా చెప్తున్నా కూడా ఇంతకన్నా ఎక్కడే నేను ఎప్పుడు చెప్పలే. ఏంది ఇంకా పోవద్దన్నంటే వెనకమని పరిగెత్తుంటే అయా పోలీసు వారు వస్తున్నారని తెలియజేశారు. చెప్పినప్పుడు వెనక్కి వాడు చెప్తున్నా.
రాకేష్ అన్న thank you అన్న.
కెవ్వు కేక గుటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్లా గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హుస్సేన్ అన్న thank you so much అన్న.
టైమింగ్ చెప్పరా? దీన్ని క్యాల్కులేట్ చేస్తారా టైమింగ్?
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం రేదర్చల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో నిమిషం ఇరవై ఏడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
అన్న మొదటి బహుమతి యాభై వేలు అన్న.
తగ్గల మెజార్టీ.
అన్న రాకేష్ అన్న thank you so much అన్న.
current పెద్ద ఆయన తగ్గల, దానాల తగ్గల. తొక్కుతున్నాడు ఇటు పక్కకు అటు పక్కకు.
Thank you for subscribe అన్న. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను
పావులూరు వీరస్వామి చౌదరి గారు, పల్లికరవ పల్లికరవ మండలం బాపట్ల జిల్లా జత రావాలి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటేనండి ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి నాలుగడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే అక్కడనే నంద్యాల జిల్లాలోనే ఉంది. ఇప్పటికైతే మీ మండలం గోస్పాడికి ట్రాన్స్ఫర్ అవుతుంది. యాభై వేల రూపాయల కట్ట కట్ట
అన్న. యాంకర్ వచ్చేసి సదాశివరెడ్డి గారు అన్న. యాంకర్ వచ్చేసి సదాశివారెడ్డి గారు.
సైజ్ పెట్టుకోండి. పంపించానన్నా, తోయినన్నా, అక్కడి నుంచి పంపించానన్నా. అవకాశం ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళాలి, తిరిగి నాలుగడుగుల ఆరంగులాల దూరాన్ని లాగాలి. కుటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గోస్పాడు మండలం నంద్యాల జిల్లా మా జత పోటీలో ఉన్నాయి. దాదాపు పద్నాలుగు నిమిషాలు అవుతుంది. దెబ్బ దెబ్బ తగలకుండా తోలుతుండు చూడండి. మరి సైడ్ దొరుకోండి, దెబ్బ లేకుండా తోలుతున్నాయి చూడు. మరి కేకలయ్యారు, విధులు కట్టాలా? రైతులు వచ్చా వరసాల రైతు పిల్లలు.
చెప్పినా చెప్పినా పక్క
వెంకీ వ్లాగ్స్ అన్న హాయ్ అన్న. నా కేటగిరీలో ఏమో తెలియదన్న నాకు.
కేకలేయాలి మరి, ఆ జతలు చివరికి వెళ్ళిపోతాయి. మీకేమన్నా ఏమన్నా అంటే మీరు ఏమైనా కోపడతా, మీకు అర్థం ఉండాలంగా. మీరు ఏమైనా కోపడినా నాకు సంబంధం లేదు, తిరగాకండి అని చెప్తే ఇంకా అనా కేక. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఆరు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నాలుగడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే అటు హుసేనాపురం నుండి జిల్లెళ్లకు ట్రాన్స్ఫర్ అవుతే యాభై వేల రూపాయల కట్ట కట్ట. కానీ గ్యారంటీ వెనకలున్నాడు లోకాయన పావులూరు వీరాస్వామి సోదరి. గ్యారెంటీ ఇవ్వాలి యాభై వేల రూపాయలు. ఒక గంట టైం పడుతుంది రిజల్ట్ రావాలంటే. కేకలేయాలి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నదండి నాగిరెడ్డి గారు, నాలుగు నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి నాలుగు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కేక. ప్రస్తుతానికైతే రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నిలబడుకోండి చెప్పి చెప్పి చాలా అయిపోయింది. మీ ఇష్టం, నేనేం చేయలేను.
రే తమ్ముడు,
సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నదండి.
రే తమ్ముడు,
ఇంకా మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి నాలుగడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. లాగండి. ఓరిని ఇంకా టైం ఉందా? తిరిగి వస్తాడు ఆయన. ఏ టైం ఉన్నా లేకుండా ఉంటే మీరు సరే. ఏంది ఇది? కేక. అటు చివరికి వెళ్ళి తిరిగి నాలుగడుగుల అరంగుళాల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. సమయం మీకు లేదు రెండు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి నాలుగు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బయలుదేరండి. నా సున్నం పోసే వాళ్ళు ఆ చివరి చివర సున్నం వేయమనండి ఒకసారి. గుటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, చిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారండి. సమయం ఒక్క నిమిషం ఉన్నదండి. ఇంకా నాలుగడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగాలి.
ఒక్క తగులు తగులుతా సార్ ఇద్దరు.
మీరు ఇంకా కొద్దిగా ముప్పై సెకండ్లు. ఓకే రైట్, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. ఓకే రైట్, వాళ్ళకి సమయం ఉంది అన్నా, వాళ్ళ ఇష్టం, మనం ఏం దానికి ఏమనొద్దండి. వాళ్ళకి ఇరవై సెకండ్లు ఉన్నది, వాళ్ళు విరమించుకున్నారు. రైట్, నా ట్రాక్టర్ అని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో GNR BULLS గుట్కా హేతిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్లా గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇంకా ఇరవై ఇరవై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఆ యొక్క జత లాగిన దూరము పదిహేడు వందల అరవై అడుగులు, అనగా ఏడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఎనిమిదవ రౌండ్ లో పది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి పదవ జతగా వచ్చి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న. రెండవ స్థానంలో వచ్చేసి ఎం రామసుబ్బారెడ్డి గారు కొనసాగుతున్నారన్న.